సార్, ఈ హాస్టల్కి ఆ గేట్ సరిగ్గా చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఓకే.
గేట్ బాగలేదు సార్.
నువ్వు చెప్పు, యాక్టివ్, నువ్వు చెప్పు. బాత్రూమ్స్ బాగున్నాయి?
బాత్రూమ్స్ అన్నీ బాగున్నాయి సార్. ఏమంటే వాటర్ ప్రాబ్లం సార్.
ఓకే, నీళ్ళు సరిపోవట్లేదు.
Yes sir.
Okay, మీకు కష్టం వచ్చినా నేను మీకు తోడుగా ఉంటా. ఎప్పుడు కూడా మీరు ఇబ్బంది పడొద్దండి. మీకు బాగా చదువుకోండి. ఆడపిల్లలకు మంచి భవిష్యత్తు ఉంది.
My name is Roja. I'm studying 9th class. Number 2 hostel sir. మా ఎమ్మెల్యే సార్ మా పక్కనే వచ్చి కూర్చొని మా ప్రాబ్లమ్స్ అన్ని అర్థం చేసుకొని మాకు సాయం చేసినందుకు thanks sir. మేము అడిగిన వెంటనే గేట్ కట్టించినందుకు thanks sir. First ముందు గేటు బాగుండేది సార్. అప్పుడు కుక్కలన్నీ లోపలికి వచ్చేవి, లోపలికి వచ్చి గలీజ్ చేసేవి సార్. ఇప్పుడు గేట్ మంచిది వేయించినారు. మేము అడిగిన వెంటనే బాత్రూమ్స్ కట్టించారు. ఇంకా వాటర్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటర్ ప్రాబ్లమ్ చేశారు sir. Thanks sir MLA sir.
Sir, మాకు ముందు గ్రిల్స్ లేక చాలా ఇబ్బంది పడినాము. మంకీస్ అవి వస్తాండే. ఇప్పుడు గ్రిల్స్ ద్వారా బాగా ప్రొటెక్షన్గా ఉన్నాము. ముందు గేట్ లేక కుక్కలు ఏం చిక్కితే అవి వస్తాండే సార్. ఇప్పుడు గేట్ ఉంది కాబట్టి బాగా ఉన్నాం సార్. మాకు ఈ డ్రైనేజ్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసినారు. అది కాక మోటార్ వేయించినారు, ట్యాంక్స్ వేయించినారు, ఇంకా ఎక్స్ట్రా 4 సీసీ కెమెరాస్ ఇచ్చినారు sir. Thank you sir.
Morning MLA sir, మీరు మా హాస్టల్ దగ్గర వచ్చి మాతో పాటు సమానంగా కింద కూర్చున్నారు సార్. మా సమస్యలు అన్నీ అర్థం చేసుకొని మీరు బాత్రూమ్స్, సీసీటీవీ కెమెరాలు, గేట్లు, ఫిల్టర్ వాటర్ ప్లాంట్ అన్నీ కట్టించినందుకు చాలా సంతోషం సార్.